అకాల వర్షాలు రైతులను ఆగం చేస్తున్నాయి. గంపెడాశలతో రైతులు సాగు చేసిన మిర్చి పంటకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. ఇప్పటికే నల్లి పురుగు సోకడంతో దిగుబడి తగ్గిపోగా మిగతా పంటను ఇటీవల కురిసిన వర్షాలు దెబ్బతీశాయి. దీంతో కనీసం పెట్టుబడి కూడా వస్తుందో లేదోనన్న ఆందోళనలో రైతులున్నారు.
Karimnagar జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో సుమారు 400 ఎకరాలలో రైతులు మిర్చి పంట వేశారు. మిర్చి ధరలు గతంలో అత్యధికంగా పలకడంతో రైతన్నలు ఆ దిశగా మొగ్గు చూపారు. ఇందుకోసం ఎకరాకు పెట్టుబడికి కూడా పెద్ద మొత్తంలో వెచ్చించారు. పంట చేతికి వస్తున్న సమయంలో నల్లి పురుగు సోకడంతో మిర్చి రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనికి తోడు అకాల వర్షాల వల్ల మిర్చి పంట పూర్తిగా నేల రాలుతుందనే ఆందోళనకు గురి అవుతున్నారు. గతంలో ఎకరానికి 25 నుండి 30 క్వింటాల దిగుబడి వచ్చే మిర్చి కాస్త ఈ ఏడాది 10 నుండి 15 క్వింటాళ్లు వచ్చే అవకాశం ఉందని రైతులు చెబుతున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల మిర్చి పంటకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని తమ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మద్దతు ధరను పెంచాలని రైతులు కోరుతున్నారు.
పెట్టినా కానీ నల్లి అటాక్ వల్ల దిగుబడి తగ్గుతుంది. ఇప్పుడు అందులో ఇప్పుడు మళ్ళీ ఖర్చు వచ్చేసి 3 లక్షలు ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు. అందులో వచ్చిన దిగుబడి తక్కువ అంటే మార్కెట్ పోతే మార్కెట్లో రేటు పడడం లేదు ఉన్నదానికి. ఈ వర్షాల వల్ల కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. రాళ్ళ వర్షం పడితే మాత్రం ఉన్నది పంట కూడా చేతికి రాలేకపోతున్నాం ఈ సంవత్సరం బాగా. ఇక్కడ వరంగల్ మార్కెట్ పోతే మాత్రం బాగా దారుణం ఉన్నది. 10,000కు ఎక్కువ పెడతలేరు కింటకు. వాళ్ళు వచ్చేసి 10 క్వింటాలు దాటట్లేదు ఈసారి. రైతుకు రావాల్సిన లాభం ఏంటంటే 25 క్వింటాలకు తగ్గదు. అందులో వస్తేనే రైతుకు బెనిఫిట్ ఉన్న ఖర్చు. గతంలో 1 ఎకర్ పెట్టిన 25 క్వింటాల నుంచి 30 క్వింటాల మధ్యలో వచ్చింది. ఇప్పుడు దాంతో పెట్టుకుంటే సరే 15 క్వింటాలు వస్తట్లేదు. అందులో ఏంటంటే నష్టం నల్లి వాళ్ళు బాగా. దాంతో ఇప్పుడు రాళ్ళు పడితే మాత్రం ఎన్నో కూడా కోత రాదు చేతికి. ఈ కోత చేతికి రాదు, రాళ్ళు పడే అవకాశం ఉంటాయి. కాక వాటర్ ప్రాబ్లం అంటే ఇప్పుడు మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయ్యి ఇది దెబ్బ తీసుడు కారణం వల్ల రైతుకు మిగిలే అవకాశం లేదు. కూడా రైతు నష్టపడుతున్నారు. దీన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం కొంచెం ఆదుకోగలరని చెప్తున్నాం. రైతుల బాధ ఏందనేది. ఈ ధరలు రైతు కొంచెం మధ్య రేటుగా కల్పించగలరు, రైతును ఆదుకోగలరు. ఈ వర్షాల వల్ల నష్టపోయిందని కూడా ఇవాళ రేపు ఇంకా జరగబోయే వర్షాలు ఉన్నాయి కాబట్టి దీన్ని కొంచెం ఆలోచించి ప్రభుత్వం రైతుకు ఆదుకోగలరు, దీన్ని మధ్య రేటు చేయగలరు.